ఒక మనిషికి అతిపెద్ద శాపం తాను కంట్రోల్ చేయలేని విషయాల గురించి ఓవర్ థింక్ చేయటం. గతం గురించి, భవిష్యత్తు గురించి వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారా అని, లేదా మీ కంట్రోల్లో లేని ట్రాఫిక్ గురించి, ప్రతి దాని గురించి ఓవర్ థింక్ చేస్తున్నారా? అయితే ఈ వీడియోలో ఓవర్ థింకింగ్కి సంబంధించి అద్భుతమైన టెక్నిక్స్ అందించబోతున్నాను. వాటితో పాటు చివరి వరకు చూడండి. ఇన్స్టెంట్గా అంటే ఇప్పటికిప్పుడు ఓవర్ థింకింగ్ నుంచి క్షణాలలో బయటపడటానికి ఒక బ్యూటిఫుల్ టెక్నిక్ కూడా మీకు పరిచయం చేస్తాను. ఒక్కసారి ఊహించుకోండి, మీరు అర్జెంటుగా ఒక మీటింగ్కి వెళ్ళాలి, ట్రాఫిక్లో ఇరుక్కుపోయారు, వాచ్ చెక్ చేసుకుంటున్నారు, హార్న్ కొడుతున్నారు, ఏం ఫలితం లేదు. మీరు ఏమి చేసినా ఫలితం లేని గురించి వర్రీ అవ్వటం కన్నా కానీ అప్పటికప్పుడు మీరు చేయగలిగింది ఏంటి? మీ మైండ్ మొత్తాన్ని ఒక ప్రొడక్టివ్ థింగ్ మీద ఫోకస్ చేయటం. హ్యాపీగా మంచి పాటలు వినండి, లేదా ఆడియో బుక్స్, రకరకాల ఆడియో బుక్స్ అవైలబుల్ అవుతాయి, వాటిని మీ కారు స్టీరియో నుంచి ప్లే చేసి వినండి. సో మీ మూడ్ చేంజ్ అవుతుంది. అట్ the same time మీరు కంట్రోల్ చేయలేని దాని గురించి వర్రీ అవ్వటం అనేది తగ్గిపోతుంది. ఇక నుంచి దీన్ని ఫాలో అవ్వండి. రెండో టెక్నిక్ తెలుసుకుందాం. ఒక స్టూడెంట్ ఎగ్జామినేషన్ రాసిన తర్వాత రిజల్ట్స్ వచ్చేంత వరకు రిజల్ట్స్ ఎలా వస్తాయి అని చెప్పేసి టెన్షన్ పట్టడం మొదలుపెట్టాడు. అలా టెన్షన్ పట్టడం వలన ఎగ్జామినేషన్ అతను ఏమన్నా ఇంకా బెటర్గా పాస్ అవ్వగలుగుతాడా? అవ్వదు కదా. సో వర్రీ అవ్వటం మానేసి మైండ్ఫుల్నెస్ ప్రాక్టీస్ చేయడం చాలా అవసరం. ఒక్కసారి మీరు పని పూర్తి చేసిన తర్వాత దాని ఫలితం గురించి ఏమాత్రం ఆలోచించొద్దు. పూర్తిగా మీ మైండ్ వచ్చేటప్పటికి ఇప్పుడు చేస్తున్న పని మీదకే తీసుకురావాల్సి ఉంటుంది. దీనికోసం ఒక బ్యూటిఫుల్ టెక్నిక్ చెబుతాను. 5 4 3 2 1. ఈ టెక్నిక్ ఏంటంటే మీ జ్ఞానేంద్రియాలు మొత్తాన్ని కూడా ఈ క్షణం అవేర్నెస్లోకి తీసుకురావడానికి అత్యంత శక్తివంతమైన టెక్నిక్ ఇది. మీ కళ్ళ ఎదురుగా కనిపించే ఒక 5 విషయాలను గుర్తించండి. ఉదాహరణకి నాకు అక్కడ ఒక ఫోటో కనపడుతుంది, అక్కడ ఒక కిటికీ కనపడుతుంది, ఇక్కడ మొబైల్ ఫోన్ కనపడుతుంది, సంథింగ్ ఇలాగ 5 ఎలిమెంట్స్ని గుర్తు తెచ్చుకోండి. మీ స్పర్శకు తెలిసే 4 ఎలిమెంట్స్ చెప్పాల్సి ఉంటుంది. ఏంటి? నా స్పర్శ కుర్చీ టచ్ అవుతుంది, ఇక్కడ మైక్ టచ్ అవుతుంది, అట్ the same time నా షర్ట్ టచ్ అవుతుంది. ఇలాగ 4 ఎలిమెంట్స్ని అప్పటికప్పుడు చెప్పాల్సి ఉంటుంది. దీంతో పాటు మీ చెవులకు తెలిసే 3 శబ్దాలని చెప్పాల్సి ఉంటుంది. నాకేదో సంథింగ్ వర్క్ బయట నడుస్తుంది, ఆ వర్క్కి సంబంధించిన డ్రిల్లింగ్ సౌండ్ వినపడుతూ ఉంది, ఈ కంప్యూటర్ నాయిస్ వస్తూ ఉంది, ఇలాగ నా వాయిస్ నాకే వినపడుతుంది. ఈ 3 ఎలిమెంట్స్ని నేను చెబుతూ ఉన్నాను. అలాగే మీ స్మెల్లకే తెలిసే 2 విషయాలని అబ్జర్వ్ చేస్తే, అలాగే మీ నోటికి తెలిసే ఇప్పుడు ప్రజెంట్ టేస్ట్ ఏంటి అన్నదే, అది ఏ విధంగా మెటాలిక్ టేస్ట్ ఉందా ఇలాంటిదంతా కూడా ఐడెంటిఫై చేయాలి. 5 4 3 2 1. ఇప్పుడు ఏమైంది? జ్ఞానేంద్రియాలు మొత్తాన్ని కూడా వర్రీ అవటం మీద దగ్గర నుంచేసి ఈ క్షణంలోకి తీసుకురావటం వలన ఆటోమేటిక్గా వర్రీయింగ్ అనేది, ఆందోళన చెందడం అనేది తగ్గిపోతుంది. చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది, ట్రై చేయండి.
వర్రీ యాక్షన్ టెక్నిక్ అంటాను దీన్ని. ఒక విషయం గురించి ఆందోళన చెందటం కంటే దాని మీద యాక్షన్ తీసుకోవటం అనేది చాలా గొప్ప విషయం. మీకు జాబ్ పోతుందని భయంగా ఉందా? అసలే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేమని చెప్పేసి టెన్షన్ పడుతున్నారా? అయితే అర్జెంటుగా మీరు ఏం చేస్తారంటే టెన్షన్ పడటము, ఆందోళన చెందటం కన్నా మీ డొమైన్లో స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకోవటం మీద ఎప్పటికిప్పుడు ఓవర్ నైట్ ప్రాక్టీస్ చేయండి, నేర్చుకోండి. ఇప్పుడు ఏమవుతుంది, మీరు టెన్షన్ పడేసి ఇబ్బంది పడటం కన్నా ప్రాక్టికల్గా చెప్పాలంటే కనుక మీ స్కిల్స్ని అప్డేట్ చేసుకుంటున్నారు. ఇప్పుడు నేర్చుకునేది రేపు మీకు జాబ్ పోకుండా కాపాడే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఎప్పుడు దేని గురించి వర్రీ అవుతున్నా వర్రీ స్థానంలో సంథింగ్ యాక్షన్ ప్లాన్ అనేది ప్రాక్టీస్ చేయటం అనేది చేస్తే వర్రీనెస్ అనేది తగ్గుతుంది. అలాగే లాస్ట్ టెక్నిక్, అన్సర్టనిటీ అనేది వర్రీనెస్ని చాలామందికి పెంచుతుంది. అందరూ అనుకుంటూ ఉంటారు అంతా నాకు నచ్చిన విధంగానే జరగాలి అని చెప్పేసి అని. సడన్గా మీరు బయటకు వెళ్తే కనుక ట్రాఫిక్ ఉండదు అనుకుంటే ట్రాఫిక్ ఉండొచ్చు, లేదా మీ ఫ్రెండు ఫలానా టైంకి వస్తానన్న వ్యక్తి కాస్త సడన్గా కాల్ చేసి నేను రావట్లేదు అని చెప్పేసి అని చెప్పొచ్చు. మీ ప్లాన్స్ అన్నీ తలకిందులైపోతాయి. అయినా కూడా టెన్షన్ పడొద్దు, వర్రీ అవ్వద్దు. ఎందుకంటే లైఫ్ అనేది పూర్తిగా మన కంట్రోల్లో ఉండాలని ఆశించటం పూర్తి తప్పు. లైఫ్ అనేది అన్లిమిటెడ్ పాసిబిలిటీస్, ఏ విషయమైనా జరగవచ్చు. ఆ జరిగిన దాన్ని యాక్సెప్ట్ చేయటము, దాన్ని హత్తుకోవటం అనేది ముఖ్యం తప్పించి ఇది నాకు నచ్చిన విధంగా జరగలేదు అని చెప్పేసినంటే కనుక నడవదు. కేవలం ఉన్నదాన్ని యాజ్ it ఈజ్గా యాక్సెప్ట్ చేయటం మాత్రమే కావాలి. అప్పుడు ఏమవుతుందంటే జరిగే వాటి గురించి వర్రీ అవ్వటము, మైండ్ని ఖరాబ్ చేసుకోవటం మానేసి హ్యాపీగా ప్రతిదాన్ని మూవ్ ఆన్ అవుతూ ఉంటారు. సో బ్యూటిఫుల్ టెక్నిక్స్ తెలుసుకున్నారు కదా. అన్నిటికంటే అత్యంత ముఖ్యమైనది ఇప్పుడు చూద్దాం. ఇక నుంచి ఎప్పుడైనా వర్రీ అవుతుంటే ఈ టెక్నిక్ ఫాలో అవ్వండి. అప్పటికప్పుడు పూర్తిగా ఆందోళన చెందడం అనేది ఆగిపోతుంది. సింపుల్గా ఏం చేస్తారంటే ఒక చిన్న జారు కొనుక్కోండి, బయట షాపులో ఉంటుంది. పెన్ను పేపర్ రెడీగా పెట్టుకొని దేని గురించి అయినా ఆలోచిస్తుంటే దాని పేరు పేపర్ మీద రాసి, సో దీని గురించి I will think about it later అని చెప్పేసి అని, I will think about it later అని చెప్పేసి అని పేపర్ మీద రాసి దానిని ఆ జారులో పడేసేయండి. సో ఎప్పుడు వరి అవుతున్నా కూడా దానిని అలాగా రాసి పక్కన పడేస్తే ఇది పనిచేసిద్దని మీకు అనుకోవచ్చు. యాక్చువల్లీ మైండ్కి ఒక క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నాము, ఏమని, ఈ విషయం గురించి నేను వరి అవ్వటం అనేది ఇప్పుడు చేయటం లేదు, తర్వాత చేస్తానని చెప్పేసి అని మన మోటార్ యాక్టివిటీ ద్వారా, అంటే బ్రెయిన్ నుంచి మన చేతికి కదలిక రూపంలో వచ్చి మనం రాసి దాంట్లో జారులో పడేసినప్పుడు బ్రెయిన్ ఆ ఎమోషనల్ బ్లాకేజ్ ఏదైతే ఉంటుందో దాన్ని క్లియర్ చేస్తుంది. ఎందుకంటే అది ఎక్స్ప్రెస్ చేయబడింది ఎలాగ మోటార్ యాక్టివిటీ ద్వారా ఆటోమేటిక్గా ఖచ్చితంగా కూడా ఇన్స్టెంట్గా రిలీఫ్ వస్తుంది. డెఫినెట్గా ట్రై చేయండి. చివరిగా ఒక ప్రశ్న, ఇప్పుడు నేను చెప్పిన టిప్స్లో మీకు ఏది నచ్చింది కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని టెక్నిక్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. బ్యూటిఫుల్ కంటెంట్ రాబోతోంది. మరో విషయం, లైఫ్ చాలా చిన్నది.
ప్రతి క్షణం టెన్షన్ పడుతూ వర్రీ అవుతూ బతకటం కన్నా కానీ చాలా స్వేచ్ఛగా ఎంజాయ్ చేస్తూ అన్ని టెన్షన్స్ని పక్కన పెట్టేసి బతకటం స్టార్ట్ చేయండి. All the best. Me నల్లమోతు శ్రీధర్. Keep watching.